రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం బండ్లగూడ జాగిర మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ ఎన్నిక నిర్వహించారు. మేయర్ ఎన్నికలో పాల్గొన్న పదహారు మంది కార్పొరేటర్లు పదిహేడవ వార్డు కార్పొరేటర్ ఎం ప్రేమలత గౌడ్ను బండ్లగూడ మేయర్గా ఎన్నుకున్నారు. అనంతరం ఆర్డీఓ వెంకటరెడ్డి సమక్షంలో నూతన మేయర్ను ఎం ప్రేమలత గౌడ్ ప్రమాణ స్వీకారం చేశారు. తనను నమ్మిన బండ్లగూడ ప్రజలను న్యాయం చేస్తానని, పెండింగ్లో ఉన్న ఎన్నో అభివృద్ధి పనులు పూర్తి చేస్తానని మేయర్గా ప్రేమలత గౌడ్ హామీలు ఇచ్చారు.
الرحيم. لله ما في السماوات وما في الأرض وإن تبدوا ما في أنفسكم أو تخفوه.
ప్రేమను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో మానవ వెనుకడికి ఆశీర్వాదం ఇస్తున్న మానవ జాతిని సృష్టించిన సృష్టికర్త అయిన యేసు
بسم الله الرحمن الرحيم.
నమః.
لله ما في السماوات وما في الأرض وإن تبدوا ما في أنفسكم أو تخفوه.
గౌరీర్షోమాపరాధాः తేన సపత్నా అవదే భవంత్వింద్రాగ్నిభ్యామవబాధామహేతాన్ వసవో రుద్రా ఆదిత్యా ఉపరిస్పృశం మోగ్రం చేత్తారమధిరాజమక్రన్ అర్వాంచమింద్రమమదో హవామహే యో గోజిద్ధ నిజిదస్వజిద్భ్యः ఇమన్నో యజ్ఞం విహవేజిషస్వాస్య కురుమో హరివో మేధినం త్వా యో వేతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం.
ప్రేమను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో మానవ వెనుకడికి ఆశీర్వాదం ఇస్తున్న మానవ జాతిని సృష్టించిన సృష్టికర్త అయిన యేసు క్రీస్తు నామంలో మీకు ఆరోగ్యమును, దీర్ఘాయుష్యును, నెమ్మదిని, ప్రేమను, ఐక్యతను, పాములాంటి వివేకమును, పావురం లాంటి నిష్కపటమైన హృదయాన్ని దేవుడు మీకు దయచేసి మానవులందరికీ మీ ద్వారా శాంతిని, సమాధానం యేసు నామంలో.
అనే నేను బండ్లగూడ జాగీర్ నగరపాలక సంస్థ మేయర్గా
నగరపాలక సంస్థ మేయర్గా శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని.
నమస్కారం. ఈరోజు బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా నన్ను ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి, కార్పొరేటర్లకు, డిప్యూటీ మేయర్ అన్న రాజేందర్ అన్నకి మరియు మా అందరి కార్పొరేటర్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు అందరం కలిసికట్టుగా ఈ కార్పొరేషన్ని అభివృద్ధి చెందుకు చేసుకోవాలని అనుకుంటున్నాము. అందరూ సహకరిస్తున్నారు. అందరూ ఒకే తాటిపైన ఇలాగే వెళ్ళాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు ఈ మేయర్ పదవికి సహకరించిన ప్రతి నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కార్పొరేషన్ ప్రజలకు ఏం చెప్తారు?
కార్పొరేషన్
ప్రజలకు ఏం చెప్తాను?
డెవలప్మెంట్ చేసుకుందామని చెప్పేసి అనుకు చెప్తామండి. ఇప్పుడు అందరం కలిసి ప్రతి వార్డు, ఏ వార్డులో ఉన్న వాళ్ళకి, ప్రతి వార్డు వాళ్ళకి అందరం పైనుంచి నిధులు తీసుకొచ్చి డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నాం.
ఇంతకుముందు డెవలప్ కాలేదండి.
ఇంతకుముందు అంత డెవలప్ ఏం లేదన్న.
ఇప్పుడు రా రాబోయే రోజుల్లో ఏం డెవలప్ చేయాలి?
స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చి మనం ఏమన్నా ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఏమన్నా డెవలప్మెంట్స్.
Preview.